గుడిలో పూజారితో శివన్నారాయణకు ఫోన్ చేయించి గౌతమ్ గురించి నిజం చెప్పించిన కార్తీక్, ఆగిపోయిన నిశ్చితార్థం. ఇంతకు ఏం జరిగింది? గుడిలో పూజారితో శివన్నారాయణకు కార్తీక్ ఫోన్ చేయించడం ఏంటి? కార్తీక్ ఇక్కడే ఉన్నాడు కదా, మరి నిశ్చితార్థం ఎలా ఆగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద పూర్తిగా అయితే జ్యోత్స్న ఇరుక్కుపోయింది. ఒక రకంగా తనంతట తాను నిజం చెప్పటం లేదా నిశ్చితార్థం చేసుకోవటం తప్ప వేరే దారి లేని పరిస్థితి ఏర్పడింది జ్యోత్స్నకైతే. ఇక అప్పుడు జ్యోత్స్న ఆలోచన చేస్తుంది, ఇప్పుడు నేను కనుక బయటపడ్డానంటే ఇక మొత్తం అంతా ఫ్లాప్ అవుతుందని చెప్పి ఈ నిశ్చితార్థం చేసుకోవడానికి నేను ప్రిపేర్డ్ గానే ఉన్నాను అని చెప్పి తనని భయపెడుతున్న కార్తీక్కి గట్టిగానే చెప్పింది. ఇక పారిజాతం ఏంటి పరిస్థితి, ఇప్పుడు నేను నా మనవరాల్ని ఏమీ కాపాడుకునే పరిస్థితులు కనిపించట్లేదు అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా మొత్తం మీద ఇంకేముంది, ఉంగరాలు తొడుక్కోవడమే అనుకునే టైంలో శివనారాయణకి ఫోన్ వస్తుంది. అలా ఫోన్ వచ్చేసరికి శివనారాయణ ఇక వెంటనే గబగబా బయటకు వెళ్ళిపోతాడు. ఇదేంటండి మామయ్య గారు నిశ్చితార్థం టైంకి బయటకు వెళ్లారేంటి, ఏంటో చూసిరండి అంటే దశరథేమో పూజారి గారు ఉంగరాలు ముందు తొడిగించి తాంబూలాలు తర్వాత మార్చుకుందామని చెప్పానంటే పర్వాలేదండి, ఏదైనా పది నిమిషాలు జరిగిపోవాలి అని చెప్పని అంటాడు పూజారి. దాంతో సరే అంటూ దశరథ్ ఇక బయటకు వెళ్తాడు శివనారాయణ దగ్గరికి. ఏంటి నాన్న ఏమైంది అంటే, నాకేవో వీడియోలు పంపించాను చూడమని చెప్పి గుళ్ళో పూజారి గారు ఫోన్ చేశారా అని అంటాడు. అవునా, ఏంటి నాన్న వీడియోలు చూడండి అని చెప్పి దశరథ్ అనేసరికి ఇక ఒక్కొక్క వీడియో డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. ఏదైనా పది నిమిషాల్లో అయిపోవాలని చెప్పారు నాన్న పూజారి గారు అని చెప్పనంటే, సరే ఉండు ఇవేంటో చూద్దాం, ఇవి ముందు చూసిన తర్వాతే నిశ్చితార్థం పని చేయండి అని చెప్పి చెప్పారు, అందుకే బయటకు వచ్చాను అంటాడు శివనారాయణ. ఇక ఒక్కొక్కటి వాట్సాప్లో వీడియోస్ వస్తూ ఉండేసరికి ఇక వాటిని డౌన్లోడ్ చేసి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ ఉంటాడు శివనారాయణ. అయితే దశరథ్ కూడా చాలా ఈగర్గా చూస్తూ ఉంటాడు.
ఇక అలా వెయిట్ చేస్తూ ఉండగా మొత్తం మీద వీడియోస్ డౌన్లోడ్ అవుతాయి. అవి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఆ వీడియోస్ అన్నీ కూడా కాశీ కలెక్ట్ చేసినటువంటి వీడియోస్. కాశీ గౌతమ్ని ఫాలో అయ్యి కలెక్ట్ చేసిన వీడియోస్ అన్నిటినీ పూజారి చేతికిచ్చి కార్తీక్ అయితే అంటే పూజారి దగ్గరికి కాశీని పంపించి కార్తీక్ అయితే వాటన్నిటినీ శివనారాయణకి వచ్చేలా చేస్తాడు. కాశీ పూజారి దగ్గరుండి ఒక్కొక్క వీడియోని జాగ్రత్తగా శివనారాయణ నంబర్కి పంపిస్తూ ఉంటాడు. ఇవన్నీ చూసిన శివనారాయణ దశరథ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి దశరథ ఇది అని చెప్పనంటే, నాన్న దీన్ని బట్టి చూస్తే మన దీప చెప్పింది నిజమే అని చెప్పి అర్థమవుతోంది, కానీ అదంతా అబద్ధం అని చెప్పి మనం నమ్మేలాగా ఎవరో చేశారు. అంటే ఇంకెవరు, ఆ గౌతమ్ గడే చేసుంటాడు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుని లోపలికి వెళ్ళేసరికి గౌతమ్ జ్యోత్స్నకి ఉంగరం పెట్టబోతూ ఉంటాడు. ఆగు ఆగు గౌతమ్ అంటూ శివనారాయణ గట్టిగా అరుస్తాడు. అరిచేసరికి గౌతమ్ ఆగిపోతాడు. ఇక ఏమైంది తాతయ్య గారు అని చెప్పని అంటే, నీకు నా మనవరాలి వేలు ముట్టుకునే అర్హత కూడా లేదు, ఉంగరం తొడుగుతావు ఉంగరం అని చెప్పని అంటాడు. ఏం తాతయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు జ్యోత్స్న వేలు ముట్టుకునే అర్హత కూడా లేనివాణ్ణయ్యాను అని చెప్పని అంటే, ఆ ఎందుకా, నువ్వు ఏంటో నువ్వు ఎలాంటి వాడువో మాకు తెలియదు అనుకున్నావా అని చెప్పని అంటాడు. నేనెలాంటి వాడిని తాతయ్య గారు, నేను ఎలాంటి వాడినో తెలియకుండానే మీరు ఇంత దూరం వచ్చారా ఏంటి అంటే, అవును తెలియకుండానే ఇంత దూరం వచ్చాం, చెప్పినా మేము నమ్మలేదు సరికదా, వాళ్లనే తప్పుపట్టాం అని చెప్పని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు తాతయ్య గారు, అసలు నేనేం చేశానని చెప్పి మీరు నన్ను అంటున్నారు అని చెప్పి గౌతమ్ అనేసరికి, ఏం చేశావా, ఇదిగో ఒక్కొక్కటి చూస్తుంటే జుగుప్స కలుగుతోంది అని చెప్పని అంటాడు. జుగుప్స కలుగుతోందా, అసలు ఏం చూశారు మీరు, దేనికి జుగుప్స కలుగుతోంది మీకు అని చెప్పని అంటూ ఉంటే, ఇదిగో బాబు చూడు, నీ కొడుకు నిర్వాకం చూడు అని చెప్పి ఇక వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి చూపించి, ఇలాంటి వాణ్ణి పెళ్లి చేయాలి నా కూతురికి అని ఏ తండ్రి అయినా అనుకుంటాడా, నా మనవరాలకి ఇలాంటి భర్త కావాలని ఏ తాతైనా అనుకుంటాడా అని చెప్పని అంటూ ఉంటే, జ్యోత్స్న ఇదంతా నాకేదో ఫేవర్గా జరుగుతున్నట్టుంది అని, ఏంటి తాతయ్య అది ఇటు చూపించండి అని చెప్పి చాలా తెలివిగా వెళ్తుంది. వెళ్లేసరికి ఇక అక్కడ గౌతమ్ వీడియోస్ చూసి, ఏంటి తాతయ్య ఇది, గౌతమ్ గౌతమ్ ఇలాంటి వాడా, ఏంటి గౌతమ్, ఎవరు వీళ్ళంతా, ముగ్గురు ఆడాళ్ళతోటి నువ్వు వీడియోస్లో కనిపిస్తున్నావు, ఏంటిదంతా, అసలు అసలు నువ్వు ఎవరు వీళ్ళంతా అని చెప్పి ఏం తెలియని నంగనాచిలా నాటకం మొదలు పెడుతుంది. దీప గనక బయట పెట్టినట్టయితే ఏ నాటకం ఆడదాం అనుకుందో అదే నాటకాన్ని ఇక్కడ రక్తి కట్టిస్తూ ఉంటుంది. ఇక మొత్తం మీద దీప కార్తీక్ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకంటే కార్తీక్ ఆ వీడియోస్ అన్నిటినీ కాశీ ద్వారా పూజారి గారి దగ్గరికి పంపించి శివనారాయణకి పంపించాననే విషయం చెప్తాడు దీపకి. మొత్తానికి ఎంగేజ్మెంట్ అయితే ఆగిపోయింది కదా, నాకు కావాల్సింది అది అని చెప్పని అనుకుంటూ ఇంకా దీప సైలెంట్ గా ఉంటుంది. ఇంకప్పుడు సుమిత్ర వచ్చి, మామయ్య గారు మీరు వీటిని నమ్ముతున్నారా, ఇదంతా దీపై చేసుంటుంది అని చెప్పనంటే, ఊరుకో సుమిత్ర, దీపేం చేస్తుంది, దీపకేమవసరం చెప్పు చేయటానికి, గౌతమ్ ఇలా ఆడవాళ్లతో మాట్లాడకుండా దీప కావాలని చెప్పి ఈ వీడియోలు తయారు చేయించి మరీ పెడుతుందా, అలాంటి అవసరం దీపకేముంటుంది, మనం ఒకరిని ఒక మాట మాట్లాడితే దానికి అర్థం ఉండాలి, ప్రతిదానికి దీపను తప్పుబట్టి మాట్లాడటం కరెక్ట్ కాదు. అయినా దీప ఇక్కడ నుంచోబెట్టావో అక్కడే నుంచోనుంది తప్ప కదలలేదు కదా, మరి ఇంకా దీప ఇదంతా చేసే అవకాశం ఎక్కడుంటుంది అనగానే, నేను ఇందాక ఒట్టు వేసి నిశ్చితార్థం జరుగుతుందా చెప్పు అంటే నేను ఒట్టు వేయలేను అన్నట్టుగా సైలెంట్ గా నుంచుంది మామయ్య గారు అంటే, అవును తను ఒట్టు వేయలేను అంది. ఎందుకంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎవరని చెప్పలేం కదా, ఈ క్షణం నుంచి మరో క్షణానికి ఏం జరుగుతుందనేది మనం చెప్పలేని పరిస్థితుల్లో ఉంది ప్రపంచం. మరి అటువంటప్పుడు తనెలా చెప్పగలదు జరుగుతుంది జరగదు అని? ఒకవేళ జరగదు అని చెప్పని చెప్తే ఇక్కడ నిశ్చితార్థం జరిగితే తను చెప్పింది తప్పు అవుతుంది. ఒకవేళ అది మంచే కాబట్టి మనం ఏమి అనం. ఒకవేళ జరుగుతుంది అని చెప్పి ఇక్కడ గనక నిశ్చితార్థం ఆగిపోతే అప్పుడేం జరుగుతుంది? దీపని అందరూ తప్పుపడతారు. అందుకోసమే తను సైలెంట్ గా ఉంది. అయినా ఇక్కడ గౌతమ్ ఎలాంటి వాడో ఏంటో క్లియర్ గా కనపడుతూ ఉంటే ఇంకెందుకమ్మా మనం మాట్లాడుకోవడం అంటూ ఉంటే ఈలోపు గౌతమ్ వచ్చి, తాతయ్య గారు మీరు ఏదంటే అది నమ్మేసేయకండి, ఇది ఇది నేను కాదు తాతయ్య గారు అంటూ ఉంటే, నువ్వు కాక ఇంకెవరు గౌతమ్, క్లియర్ గా నువ్వే అని కనబడుతోంది కదా అంటుంది Jyotsna. Jyotsna please try to understand me అంటాడు గౌతమ్.
ఇంకేం అండర్స్టాండ్? అసలు ఇక్కడ పూర్తిగా నేను వేసుకు నేను అంచనా వేసుకున్నదంతా తప్పని చెప్పి తేలిపోయిన తర్వాత ఇంకా నేను ఏం అర్థం చేసుకోవాలి గౌతమ్ నిన్ను అని చెప్పని అంటుంది జ్యోత్స్న. ఇక ఒక్కసారిగా గౌతమ్ మొత్తం అంతా నీ వైపుకు తిప్పేశావు, ఆటంతా నీ వైపుకు వచ్చేసింది జ్యోత్స్న, మళ్ళీ ఈ నిస్తార్థం ఆగిపోతోందనమాట అని చెప్పని అనుకుంటూ, తాతయ్య గారు ఈసారి ఈ నిస్తార్థం ఆగితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అంటాడు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు? ఆపేస్తున్నా ఈ నిస్తార్థాన్ని, నేను ఇప్పుడే ఇక్కడే ఆపేస్తున్నా అని చెప్పని అంటాడు శివనారాయణ. తాతయ్య ఏం మాట్లాడుతున్నావు అంటే, ఏమ్మా ఇలాంటి వెధవని పెళ్లి చేసుకోమని చెప్పి నేను నేను బలవంతం చేస్తాననుకున్నావా ఏంటి? అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయను. ఇలాంటి వెధవతో పెళ్లి చేయాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరమ్మా, కోరుకోరు అని చెప్పనంటూ, ఏంటి సుమిత్ర ఇలాంటి వెధవతో నువ్వు పెళ్లి చేస్తావా అంటే, లేదు మావయ్య గారు చెయ్యను అని చెప్పని అంటుంది. మరి దీపని తప్పు పట్టడం కాదు సుమిత్ర, అసలు వీడి గురించి మనం ఏమీ ఎంక్వైరీ చేయకుండా అంతా జ్యోత్స్నకు తెలుసు కదా అన్న రీతిలోకి వెళ్ళిపోవడం మందే తప్పు అనగానే, నాకు తెలిసి ఇదంతా పెద్దమ్మాయి గారికి తెలిసే ఉంటుంది అయి పెద్దయ్య గారు అని చెప్పానంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటే, మరి క్లాస్మేట్ గురించి అందులోనూ ఈ వయసు వరకు కూడా ఫ్రెండ్షిప్ చేసిన మనిషి గురించి తెలియకుండా ఎవరైనా ఉంటారా తాతయ్య గారు? మన పిచ్చి కాకపోతేను, ఒకవేళ తెలిసి కూడా పర్వాలేదులే చేసేసుకుందాం అనుకున్నారేమో అని చెప్పానంటే, ఎందుకు అనుకుంటాను నేను అలా ఎందుకు అనుకుంటాను బావా? ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు? నా మీద అభాండాలు వేయకు బావా. అయినా ఈ నిస్తార్థం జరగదు అని చెప్పి దీప ముందు నుంచి అంటూనే ఉందిగా అంటుంది. ఎప్పుడంది? ఏ రోజునంది? నీతో అందా? ఎవరితో అందో చెప్పు. దీప అసలు ఈ నిస్తార్థానికి ఎంత వీలైతే అంత దూరంగా ఉంది, అనవసరంగా మధ్యలో తన్నెందుకు తీసుకొస్తావు జ్యోత్స్న అని చెప్పని అంటాడు కార్తీక్. తీసుకొచ్చేదేముంది బావా అంటూ ఉంటే, ఇప్పుడు టాపిక్ జో దీప గురించి కాదు, గౌతమ్ గురించి. ముందు అది తేల్చండి, ఈ నిస్తార్థం ఆపండి. గౌతమ్ ఇక మీరు వెళ్ళొచ్చు, మీతో మాకు సంబంధం అస్సలు ఇష్టమే లేదు అని చెప్పేసేసి శివనారాయణ గౌతమ్ని వాళ్ళ ఫ్యామిలీని బయటికి పంపించేస్తాడు. ఆ తర్వాత దశరథ్, ఇప్పుడు ఇక్కడ చూస్తోందంతా నిజమే అయితే ఆ రోజున దీప చెప్పింది కూడా నిజమే నాన్న అనగానే, మరి అటువంటప్పుడు మధ్యలో గౌతమ్ మంచివాడు అని ఎందుకు చెప్పింది అని అంటే, ఎందుకు చెప్పిందంటే జ్యోత్స్న గౌతమ్తో నిశ్చితార్థానికి ప్రిపేర్ అయింది కాబట్టి అసలు ఇలాంటి సమయం వచ్చి వాడి గురించి ఖచ్చితంగా బయటపడాలి అని చెప్పి చెప్పిందేమో అని అంటే, ఇంకప్పుడు సుమిత్ర జ్యోత్స్న దీప వంక చూస్తూ ఉంటుంది. దీప ఏం మాట్లాడకుండా తలదించుకుని నుంచునేసరికి, ఇందుకోసమే జరగదని చెప్పావేమో, పోనీలే, అలాంటి దుర్మార్గుడి చేతిలో పడకుండా ఒకవేళ ఈ నిశ్చితార్థం ఆపింది నువ్వే అయితే మంచి చేసుంటావు అంటూ సుమిత్ర మనసులో అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే ఒక పక్క సంతోషంగా ఉన్నా దీప గురించి అందరూ పాజిటివ్గా మాట్లాడుకోవడం జీర్ణించుకోలేకపోతూ ఉంటుంది. కార్తీక్ దీప ఫుల్ హ్యాపీ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.